ఈరోజు ఆదోని మండలం రాష్ట్ర వ్యవసాయ శాఖ కమిషనర్ గారి ఆదేశాల మేరకు వ్యవసాయానికి సంబంధించి ఈ విత్తనాలు ఎరువులు పురుగుమందుల యొక్క డీలర్ల దుకాణాల ఎందు సర్ప్రైజ్ స్క్వాడ్స్ నిర్వహించడం జరిగినది ఇందులో భాగంగా పి హనుమంతరావు వ్యవసాయ సహాయ సంచాలకులు మరియు సుదర్శన్ రెడ్డి సారు విజిలెంట్ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ శాఖకి సంబంధించి కర్నూలు వారు ఈ యొక్క దాడుల్లో పాల్గొనడం జరిగింది ఇందులో భాగంగా శ్రీ భీమేశ్వర ఫర్టిలైజర్స్ నందు ఎరువులు విలువలకు సంబంధించి స్టాక్ రిజిస్టర్ మరియు ఈ పాస్ మిషన్కి తేడాలు ఉండడం వల్ల ఐదు లక్షల ఎనభై ఎనిమిది వేల విలువ కలిగిన ఎరువుల నిల్వలను అమ్మకాలను విలుదల చేయడం జరిగింది అదేవిధంగా భువనేశ్వరి స్వీట్స్ నందు ఇరవై రెండు లక్షల అరవై ఒక్క వెయ్యి రూపాయల విలువ కలిగిన రసాయనిక ఎరువుల అమ్మకాలను పెలుదల చేయడం జరిగింది అంతేకాక గీతా హైబ్రిడ్ సిట్స్కి సంబంధించి మరియు భువనేశ్వరి సీట్స్ సెంటర్కు సంబంధించి ఈ విత్తనాల్లో స్టాక్ రిజిస్టర్కు మరియు నిల్వలకు తేడాలు ఉండడం వల్ల వాటికి సంబంధించి లక్షా ఏడు వేల రూపాయల విలువ కలిగిన కూరగాయ విత్తనాలను గీతా హైబ్రిడ్ సిక్స్ నందు అదేవిధంగా భువనేశ్వరి సీట్స్ నందు బీటి కాటన్ పత్తి విత్తనాలను రెండు లక్షల నలభై ఆరు వేల అరెండ్ అమ్మకాలను తాత్కాలికంగా నిపుదల చేయడం జరిగింది ఇందులో సహాయ వ్యవసాయ సంచాలకులు ఆర్ వారు అన్న గారు మరియు నేను మండల వ్యవసాయాధికారి శ్రీ సి అశోక్ కుమార్ రెడ్డి గారు